ఆదిత్యతో పెళ్లికి సిద్ధమైన మిథున హరివర్ధన్ చేస్తున్న తప్పు తెలిసేలా చేసిన దేవ. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆదిత్యతో పెళ్లికి మిథున సిద్ధమైపోవడం ఏంటి? హరివర్ధన్ తప్పు చేస్తున్నాడని తెలిసేలా దేవా ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడైతే దేవాకు రో భానుకి ఎంగేజ్మెంట్ అవుతుందన్న విషయం తెలుసుకుందో వెంటనే వెళ్ళి ఎంగేజ్మెంట్ ఆపుదామని రెండు అడుగులు ముందుకేసేసరికి శారద కాస్త అడ్డుకొని ఇంకా మిథునను పక్కకు తీసుకెళ్ళిపోతుంది. శత విధాల మిథునకు నచ్చ చెప్పాలని ప్రయత్నించిన మిథున మాత్రం ససేమిరా ఎంగేజ్మెంట్ ఆపుతాను అంటూ బయలుదేరేసరికి నా మమ్మల్ని చనిపోమంటావా అంటూ మాట్లాడతారు. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అని చెప్పాను కానీ నువ్వు కనుక వెళ్ళి ఆ ఎంగేజ్మెంట్ ఆపితే నేను నా భర్త చనిపోతాము అని చెప్పనేసరికి అత్తయ్య మీరు అలాంటి మాట మాట్లాడొద్దు అనగానే చెప్తున్నాను కదా, దేవా జీవితంలోకి చేయి పట్టుకుని తీసుకొచ్చిన నేనే దేవా జీవితంలోంచి వెళ్ళిపోమని చెప్తున్నాను. పైగా దేవాకు నువ్వంటే కూడా ఇష్టం లేదు, నీకు సంబంధించిన ఏ వస్తువు కూడా ఇంట్లో లేదు. పైగా తనని కొన్ని కొన్ని దగ్గర దరిదాపుల్లోనే నీ ఎదురుగుండానే చెప్పాడంట కదా భానుని పెళ్లి చేసుకుంటానని. మరి అలాంటి తప్పుడు భానునే కదా పెళ్లి చేసుకోవాలి, ఇంకా నీ గురించి ఎందుకు ఆలోచించాలి అనగానే ఆయన ఏదో ఆవేశంలో చెప్పారే తప్ప నిజంగా ఆ మాట అలా చెప్పరు కదా అత్తయ్య అని చెప్పనేసరికి ఆవేశంలో చెప్పాడా ఆలోచనతో చెప్పాడా అనేది పక్కన పెడదాం. దేవాకైతే భానుని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఉంది కాబట్టే కదా భాను పేరు వచ్చింది అని చెప్పాను కానీ నేను నమ్మను, దేవాన్ని నిలదీస్తాను అనగానే నా కొడుకుని ఇలా కూడా బ్రతకనివ్వవా? ప్రతి క్షణం నీ జ్ఞాపకాల్లో నీ ఆలోచనలతోనే నా కొడుకుని నరకయాతన అనుభవించేలా చేస్తావా అని చెప్పాను కానీ నేనేం చేస్తున్నాను అత్తయ్య, అసలు దేవాను నేనెందుకు అలాంటి పని చేస్తాను అని చెప్పాను కానీ మరి నువ్వు కాకపోతే ఎవరు చేస్తారు? నా కొడుకును బాధ పెట్టేది నువ్వు కాకపోతే ఇంకెవరు అని చెప్పాను కానీ అత్తయ్య మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, నేను ఎందుకు అలాంటి పని చేస్తాను? అయినా దేవా అంటే నాకు ఇష్టం లేదా? దేవా దేవా నేను కలిసి ఉండాలని నేను కోరుకోవడం లేదా అని చెప్పాను కానీ కలిసి ఉండాలని కోరుకోవడం వేరు, కలుసుకుని ఉండడం వేరు. అయినా మొదటి నుంచి దేవా చెప్తూనే ఉన్నాడు కదా నువ్వంటే ఇష్టం లేదు, నా జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోని. నువ్వే వినిపించుకోకుండా జ దేవా జీవితంలోకి వచ్చావు, జీవితంలోనే ఉండిపోయావు. అది నీ తప్పు, దేవా తప్పు కాదు కదా. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, వాడి జీవితాన్ని వాడి మానాన్ని బ్రతకనివ్వు, నువ్విక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పనేసరికి అక్కడి నుంచి కాస్త మిథున ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా దేవాకి భానుకి ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది. ఈ మాటలన్నీ విన్న ప్రమోదిని, ఎందుకత్తయ్యా మీరు ఇలా మాట్లాడారు? దేవాకు మిథునంటే ప్రాణం, మిథునకు కూడా దేవా అంటే ప్రాణం.
మావయ్య గారు చెప్పడం వల్లే కదా దేవా ఈ నిశ్చితార్థం చేసుకుంటున్నాడు. అదే విషయం మీరు మిథునకు చెప్పకుండా మిథున మనసు విరిగిపోయేలా ఎందుకు అలా మాట్లాడారు అని చెప్పాను. కానీ అసలు నీకు ఏం జరిగిందో తెలియదు ప్రమోదిని అని చెప్పి మొత్తం హరివర్ధన్ వాళ్ళ ఇంటి దగ్గర జరిగిన ఇష్యూ అంతా కూడా చెప్పుకొస్తుంది. ఎంత జరిగిందా అనగానే ఇలా జరిగింది కాబట్టే మీ మామయ్య గారు భానుకి దేవాకు ఎంగేజ్మెంట్ జరగాలి అని నిర్ణయం తీసుకున్నారు. ఏంటత్తయ్య మీరనేది? ఆయన అలా అన్నారని చెప్పి దేవాను మిథునను మీరే దూరం చెయ్యాలనుకుంటున్నారా అని చెప్పాను. కానీ దేవా ఎంతలా బాధపడుతున్నాడో చూస్తున్నావు కదా ప్రమోదిని. ఇంకా ఇంకా దేవాని బాధ పెట్టడం అవసరమా? వాళ్ళ నాన్న ససేమీరా చెప్పేశాడు మిథునను ఇంకా కాపురానికి పంపించేది లేదని. అలాంటి తప్పుడు ఇంకా ఏ ఆశలతో మనము దేవాని ఇలా ఉండనివ్వాలి? అక్కడ మిథున కూడా దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది కదా. అందుకోసమనే మిథునతో నేనంత కఠినంగా కర్కశంగా మాట్లాడాను. ఇప్పుడు ఈ దెబ్బతో అయినా సరే మిథున తన మనసును మార్చుకుంటుంది. నేను వాళ్ళిద్దరినీ భగవంతుడు కలిపాడు అనుకున్నాను. వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు బ్రతుకుతారు అనుకున్నాను. కానీ మనం అనుకున్నవన్నీ భగవంతుడు చెయ్యాలి కదా. వీళ్ళ తలరాతను ఎలా రాశాడో, పెళ్లి బంధం మాత్రమే రాశాడేమో, ప్రేమ బంధం సంసార జీవితం వీళ్ళకి జీవితంలో లేదేమో అని చెప్పి ఇంక అనేసరికి సరే పద మళ్ళీ మీ మావయ్య గారు కంగారు పడతారు అని చెప్పాను. కానీ అసలు ఇదంతా ఏంటో తెలియట్లేదు అత్తయ్య. మిథున చాలా మంచి అమ్మాయి, దేవా కూడా మంచివాడు. వాళ్ళిద్దరికీ భగవంతుడు రాసి పెట్టాడనుకుంటే ఎలా జరిగి వాళ్ళిద్దరూ మధ్యలోనే జీవితాన్ని మొదలు పెట్టకుండానే దూరం అయిపోయారు అని చెప్పి ప్రమోదిని కాస్త బాధపడుతుంది. సరే మనం ఎంత బాధపడినా చేసేదేమీ లేదు కానీ పద మనం ముందు ఇక్కడి నుంచి వెళ్దామని అక్కడి నుంచి కాస్త ప్రమోదిని ఇటు శారద ఇద్దరు కూడా ఎంగేజ్మెంట్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళావు శారద అని చెప్పాను కానీ తెలిసిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడడానికి వెళ్ళానండి అని చెప్పాను కానీ నీ కొడుకు ఎంగేజ్మెంట్ జరుగుతుంది, నువ్వు పక్కనే ఉండాలి కదా అని చెప్పాను కానీ నేను లేకపోతే ఏంటి మీరున్నారు కదా అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఇంకా ఇద్దరు నించుని చూస్తారు. ఇంకా మిథున అక్కడి నుంచి ఎంగేజ్మెంట్ ఉంగరాలు తొడుక్కునే వరకు చూసి ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయేసరికి ఇంకా ఎక్కడికి వెళ్ళావు మిథున, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అనగానే దేవాకి భానుకి ఎంగేజ్మెంట్ జరిగిపోయిందమ్మా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు మిథున అని చెప్పాను కానీ అవునమ్మా, ఇంకా నా జీవితం దేవా నుంచి శాశ్వతంగా విడిపోయినట్టే, విడాకులు లేకుండానే మేమిద్దరం విడిపోయాము అనగానే చెల్ల నా పెళ్ళికి విడాకులేంటి, గుడిలో ఎవడో ముక్కు మొహం తెలియనివాడు నీ మెడలో తాళి కట్టినంత మాత్రాన అది పెళ్ళి అయిపోతుందా, దాన్ని పెళ్లి బంధం కింద లెక్కేస్తామా, విడాకులు తీసుకోలేదు అని నువ్వు అనడానికి నువ్వింకా దేవా గురించి ఆలోచించుకు, దేవా స్వార్థంగా ఆలోచించే కదా భానుతో కలిసి ఎంగేజ్మెంట్ సంతోషంగా చేసుకుంటున్నావు, నువ్వు కూడా సంతోషంగా వెళ్ళి చూసొచ్చావు, ఎందుకు అలాంటి వాడితో మిథున నీ జీవితం చక్కగా ఉంటుంది, నీ జీవితం బాగుండాలనే మేము ఇంట్లో వాళ్ళమంతా కోరుకుంటాము. ఆ రౌడీ వాడు నీకు సెట్ కాడు, సెట్ కాడు కాదా కాబట్టే కదా నువ్వెంతగానో నమ్మే శివపార్వతులు అదే గుడిలో వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ జరుగుతుందంటే ఆ దేవుడు మీ ఇద్దరినీ విడదీయాలని అనుకున్నాడు కదా. ఇప్పటికైనా అర్థం చేసుకో, పెద్దవాళ్ళు నీ మంచి కోసమే చెప్తారు అనగానే, ఏ అమ్మ మిథున ఇంకా ఆలోచిస్తావా అని చెప్పనేసరికి, లేదు నాన్న మీ ఇష్టం, మీకు ఎలా చేయాలనిపిస్తే అలా చెయ్యండి అనేసరికి లలిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి వెంటనే శారదకు ఫోన్ చేసి అడగడంతో శారద జరిగిన విషయం అంతా చెప్తుంది. ఏంటోదిన ఎంత జరిగిందా అనగానే, అవును ఇంకా మిథున దేవా ఇద్దరూ దూరం అయిపోయినట్టే, దేవాకి భానుతో ఎంగేజ్మెంట్ చేసేసాము, మిథున కూడా పెళ్లికి ఒప్పుకుంటుంది, వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు అనుకున్న నా ఆశలన్నీ అడియాసలైపోయి ఇద్దరూ వేరు వేరు జీవితాలను వెతుక్కున్నారు అని చెప్పి శారద కాస్త కన్నీళ్లు పెట్టుకుని ఏడ్చుకుంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇంకిక్కడ లలిత కూడా బాధపడుతుంది. ఏంటమ్మా ఏమన్నారు అత్తయ్య అని చెప్పాను కానీ జరిగిన విషయం చెప్పేసరికి నాన్న అలాగన్నారా, అందుకనే మావయ్య నిర్ణయం తీసుకున్నారా, ఇప్పుడు అక్క ఆదిత్యతో సంతోషంగా ఉంటుందా అమ్మా? దేవాభావన అంతలా ప్రేమించిన అక్క ఆదిత్యతో ఎలా సంతోషంగా ఉంటుంది? ఒకరిని మనసులో పెట్టుకుని ఇష్టం లేని వ్యక్తితో అక్క ఎలా సంతోషంగా ఉండగలుగుతుందమ్మా అని చెప్పనేసరికి కష్టాలు కన్నీళ్లు అన్నీ మన జీవితాలని మార్చేస్తాయి. మారుతున్న కాలాన్ని బట్టి మనసు కూడా మారిపోతుంది. ఎవరికి ఎవరు రాసి పెట్టారో, ఎవరితో ఎవరు కలిసి ఉండాలో అంతా భగవంతుడే నిర్ణయిస్తాడు అని చెప్పి మనం చేసేదేముంది, చూడడం తప్ప అని చెప్పి ఇంకిద్దరు కూడా అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న తర్వాత ఆదిత్యకు ఇటు మిథునకు పెళ్ళి అని చెప్పి మొత్తం ఊరంతా కూడా టామ్ టామ్ అయిపోతుంది. ఇంకా అలా టామ్ టామ్ అయిపోవడంతో ఈ విషయం అటు తిరిగి ఇటు తిరిగి నేత్ర చివన పడుతుంది. నేత్ర అప్పుడు చివరి క్షణంలో మిథునే కదా కాపాడింది. సో మిథునకు ఫోన్ చేస్తుంది నేత్ర. ఎన్నిసార్లు మిథునకు ఫోన్ చేసినా మిథున ఫోన్ ఆన్సర్ చేయదు. తన పక్కనే ఫోన్ ఉన్నా కానీ ఫోన్ ఆన్సర్ చేయదు. ఎందుకంటే తను దిగ్భ్రాంతిలో ఉంది, దేవా తనను కాదని మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడని. తను అదే బాధలో ఉంటుందే తప్ప ఆదిత్యను పెళ్లి చేసుకోబోతున్న ఎగ్జైట్మెంట్ ఏమీ లేదు. ఎందుకంటే నిజానికి తనేమీ కావాలని పెళ్లి చేసుకోవట్లేదు కదా, సంతోషంగా ఉండాలని కూడా చేసుకోవట్లేదు. తన తండ్రి ఇంట్లో వాళ్ళ సంతోషం కోసం చేసుకుంటుందే తప్ప. సో ఫోన్ లిఫ్ట్ చేయదు. లిఫ్ట్ చేయకపోవడంతో అప్పటికే నాలుగైదు సార్లు చేస్తుంది నేత్ర. చేసి చేసి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని దేవాకు ఫోన్ చేయాలి అని వెంటనే దేవాకు ఫోన్ చేస్తుంది.
దేవా బండి డ్రైవింగ్లో ఉండడంతో ఫోను చూసుకోడు. ఇంకా ఫోన్ కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో దేవా ఇదేంటి నేత్ర నాకు ఫోన్ చేస్తుంది అనుకుంటాడు. అనుకున్నవాడు కాస్త సర్లే ఏ అవసరానికి ఫోన్ చేస్తుందో, అప్పుడేదో ప్రాబ్లం క్లియర్ అయిపోయింది కదా, మరి ఇప్పుడు ఎందుకు ఫోన్ చేస్తుందో ఏంటో అని చెప్పి, ఏమో ఏ ప్రాబ్లంలో ఉన్నారో ఏ ఆడవాళ్ళు చేస్తున్నారో తెలియదు కదా, సో అందుకోసం ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏ ఎందుకు చేసావు అనగానే, దేవా అర్జెంటుగా నేను నీతో మాట్లాడాలి, ఆదిత్య కోసం నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఆదిత్య దే మిథునను పెళ్లి చేసుకోవడం ఏంటి దేవా? మిథున నువ్వు భార్యాభర్తలు కదా, మరి ఆదిత్య మిథున పెళ్లి చేసుకుంటున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి అని చెప్పాను. కానీ మేమిద్దరం విడిపోయాము అనగానే, అసలు ఆదిత్య గురించి నీకు తెలీదు దేవా, ఆదిత్య నిజ స్వరూపం నీకు తెలియాలి అని చెప్పనేసరికి, ఆదిత్య నిజ స్వరూపం ఏంటి అనగానే, నేను నీతో మాట్లాడాలి, ఇలా ఫోన్లో చెప్పేది కాదు, నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు అర్జెంటుగా చెప్పు, నేనే వస్తాను, లేదంటే నువ్వు నేనున్న చోటికి రా అని చెప్పనేసరికి సరే వస్తున్నాను అని చెప్పి ఇంకా నేత్ర చెప్పిన అడ్రస్కి దేవా వెళ్తాడు. వెళ్ళేసరికి ఎందుకు అర్జెంటుగా రమ్మన్నావు, ఆదిత్య గురించి ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నావు, ఏంటంట ఏంట అంత ఇంపార్టెంట్ విషయం, ఆదిత్య గురించి ఏముంటుంది అనగానే, తప్పుగా అర్థం చేసుకుంటున్నావు దేవా, నిజానికి ఆదిత్య మంచివాడు కాదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అవును, నీ వెనక మిథున వెనక కుట్రలు చేసింది ఆదిత్య, నిన్ను మిథునను దూరం చెయ్యాలని ఎన్నో ప్లాన్లు వేసింది ఆదిత్య, మిథునను కిడ్నాప్ చేసి నేనించి దూరం చెయ్యాలని చూసింది ఆదిత్య. అసలు నేను ఆ ఇంట్లోకి ఎలా వచ్చాను, నీతో నేను ఎందుకు అంత క్లోజ్ అయ్యానో ఎప్పుడైనా ఆలోచించావా? ఎందుకంటే నన్ను అక్కడికి పంపించిందే ఆదిత్య కాబట్టి. అదే కాదు, అప్పుడు మిథున పుట్టినరోజు వేడుకలో కూడా నీకు బుల్లెట్ తగలాల్సింది మిథునకు తగిలింది కదా, ఆ మనిషిని పెట్టింది కూడా ఆదిత్యే. ఒకటి కాదు రెండు కాదు, మిథునను నిన్ను శాశ్వతంగా దూరం చేయడం కోసం చాలా చాలా కుట్రలు చేశాడు అనగానే, ఏంటి నేత్ర ఏంటి నువ్వు చెప్పేది అనగానే, అవును మిథున దేవాను మిథున ఆదిత్యల పెళ్లి జరగకూడదు, నువ్వు నన్ను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళు, ఆదిత్య నిజస్వరూపం మిథునకు తెలిసేలా చేస్తాను, మిథున ప్రేమను నీ ప్రేమను గెలిపిస్తాను అని చెప్పాను. కానీ ఇప్పుడు నువ్వేం చేసినా మిథున దే ఆదిత్యతో పెళ్లికి సిద్ధపడిపోయింది, నాకు మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది అని చెప్పాను. కానీ దేవా, మిథున నిన్ను ఎంతలా ఇష్టపడిందో తెలుసా, నువ్వు ఎలాంటి వాడివి అన్నది కూడా ఆలోచించలేదు. ఎందుకంటే మిథున నిన్ను అంతకంటే ఎక్కువగా ప్రేమించింది, ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ఇష్టపడింది. నువ్వు జైల్లో ఉన్న ప్రతి క్షణం మిథున కంటి నిండా నిద్రలేదు. నిన్ను ఏ రకంగా విడిపించాలి, ఏ రకంగా బయటికి తీసుకురావాలి, నువ్వు ఆడవాళ్ళ పట్ల తప్పు చేయవని తెలిసి నువ్వు ఏ తప్పు చేసుండవని మిథున అనుకుంది కాబట్టే నిన్ను బయటకు తీసుకొచ్చింది. అలాంటి మిథునను వదులుకోవద్దు. అలాంటి మిథునను వదులుకుని ఆ రాక్షసుడి చేతిలో పెట్టొద్దు. మిథున కోసం ఏదైనా చేస్తాడు. నిన్నే ఇష్టపడ్డ మిథున రేపన్నా రోజున వాడితో సంతోషంగా ఉండలేదు. వాడు మంచివాడు కాదు. వాడు మిథునను లొంగ తీసుకోవడం కోసం ఏదైనా చేస్తాడు. మిథున కోసం ఏదైనా చేసి మిథున జీవితాన్ని నాశనం చేస్తాడు అంటూ చెప్పేసరికి, నువ్వు చెప్తున్నావు సరే, ఆ ఇంట్లో వాళ్ళు నమ్మాలి కదా అనగానే, నేను వాడికి సంబంధించిన సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. వాడు నాతో మాట్లాడిన ప్రతిసారి నేను వీడియో తీయించాను, ఎప్పటికైనా పనికొస్తాయని అవి నా దగ్గర ఉంచాను అని చెప్పనేసరికి ఏవవి అనగానే అవన్నీ చూపిస్తుంది. అవన్నీ చూపించేసరికి సరే పద వెళ్దామని ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి హరివర్ధన్ గారు అని చెప్పనేసరికి, ఎందుకొచ్చావు దేవా, నా కూతురు జీవితంలోకి రాకూడదనే కదా నువ్వు భానుని ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావు, మళ్ళీ నా కూతురు జీవితంలోకి ఎందుకు రావాలి, నా కూతుర్ని ప్రశాంతంగా ఉండనివ్వవా అని చెప్పాను. కానీ ఒక్కసారి నేను చెప్పేది వినండి హరివర్ధన్ గారు, మీ కూతురి జీవితంలో నేను శాశ్వతంగా ఉండిపోవడానికి రాలేదు. మీరు ఎంచి ఏరుకోరి పెళ్లి చేయాలనుకుంటున్న పెళ్లి కొడుకు ఎలాంటి వాడో మీకు తెలియాలి అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను, వాడు ఎలాంటి వాడో మీకు తెలియాలి అని చెప్పాను. కానీ దేవా ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తాడంటే, అక్కడ నేత్రతో వాడు కలిసి ఉన్నప్పుడు కూడా వీడియో ఉంటుంది, ఒక వీడియో అంటే ఫిజికల్గా కలిసి ఉన్నప్పుడు కూడా వీడియో ఉండేసరికి మిథున జీవితం నాశనం అవ్వకూడదన్న ఉద్దేశంతో ఆ వీడియోను కూడా చూపించాలని నేత్ర అనుకుంటుంది. సో అందువల్ల దేవా అక్కడికి వచ్చి నిజాన్ని బయట పెట్టాలనుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావు దేవా అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను సార్, మీ అమ్మాయి జీవితం నాశనం అవ్వకుండా ఉండాలి అంటే ఆదిత్యతో పెళ్లి జరగకూడదు అనగానే, రేయ్ నాకు తమ్ముడు గురించి నువ్వెవడరా చెప్పేది, నిన్నెవడరా సర్టిఫికెట్ ఇమ్మనేది, వెళ్ళిక్కడి నుంచి, నీలా రౌడీవాడు కాదు అని చెప్పాను. కానీ అవునవును రౌడీవాడైతే కాదులే నీ తమ్ముడు, కానీ ఆడపిల్లల జీవితాలని సొంతం చేసుకోవడం కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే వ్యక్తి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను, మీ దగ్గర సాక్ష్యం ఉందా అని చెప్పనేసరికి నేత్ర అని చెప్పాను. కానీ ఉంది అనేసరికి సాక్ష్యం చూపిస్తుంది. వీళ్ళిద్దరూ కలిసి ఫిజికల్గా ఉన్నది, అలాగే వీడు తన విషయంలో ఏమేం తప్పులు చేశాడు, ఏమేం చేశాడు అన్నది మొత్తం వీడియో రూపంలో అంతా కూడా ఉంటుంది. అదంతా కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు హరివర్ధన్ అయితే. ఏంటిదంతా, ఇదంతా అబద్ధం అనగానే ఏం అబద్ధం సార్, అందులో ఉన్నది వాడు అనేది అబద్ధమా, ఏది అబద్ధం? వాడిని మాట్లాడిన ప్రతి మాట నిజమే కదా, మిథునను కిడ్నాప్ చేసింది వాడే కదా, అప్పుడు మిథునను షూట్ చేయించింది కూడా వాడే కదా. అది యాక్చువల్గా చేయించాలనుకున్నది దేవా మీద, దేవా అప్పుడు మిస్ అవ్వడంతో మిథునకు తగిలింది. అది కూడా వాడు క్యాష్ చేసుకుని దేవాని మిథునని సా దూరం చేయడం కోసం మీ విషయంలో ప్రవర్తించిన ప్రవర్తించిన తీరు గమనిస్తే మీకు అంతా తెలుస్తుంది. వాడే కావాలని పోసి పోలీసులకు చెప్పి అంతా చేశాడు. అంతా చేసినా కానీ మిథున దేవా జీవితంలోంచి వెళ్ళలేదని తన మీద రేప్ కేసు కూడా పెట్టి మిథునను నా లైఫ్లో దేవా లైఫ్లోంచి శాశ్వతంగా దూరం చేయడం కోసమే తను ఇలా ప్లాన్ చేసి నన్ను నా జీవితాన్ని నాశనం చేశాడు అంటూ కోర్టులో కేసు పెట్టమని చెప్పాడు. నేను తనకు చెప్పినట్టే చేయకపోతే మా నాన్నను బ్రతకనివ్వను అని చెప్పడంతో నేను చెయ్యాల్సి వచ్చింది. తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది, ఇలాంటి మోసగాడి చేతిలో నాశనం అయిపోతుంది అని చెప్పి ఇంకా నేను ఇప్పుడు నిజం చెప్పడానికి బయటికి వచ్చాను. ఈ వార్త చూడడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాను. మోసగాడైన చే వాడి జీవితంలోకి ఆదిత్య జీవితంలోకి మిథున రావడం ఏంటి, మిథున దేవాను వదిలేయడం ఏంటి? మిథునకు దేవా అంటే ఎంత ప్రాణమో తెలుసు కదా, అలాంటిది మిథునను దేవా ఎందుకు వదిలేశాడు అని రకరకాల ప్రశ్నలు నాలో మెదిలేసరికి నేనే దేవాని వెతుక్కుంటూ వచ్చి ఈ విషయం చెప్తున్నాను. మిథునకు కూడా ఎన్నోసార్లు ఫోన్ చేశాను, మిథున ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పనేసరికి ఇంకా ప్లీజ్ సార్ మీరు అర్థం చేసుకోండి, మిథున జీవితాన్ని మాత్రం నాశనం చెయ్యొద్దు సార్. మిథున చాలా మంచి అమ్మాయి, అలాంటి మంచి అమ్మాయిని అదే అదే ఆదిత్యగాడి జీవితంలో పెట్టి తన జీవితాన్ని నాశనం చెయ్యొద్దు. దేవాకు మిథునంటే ప్రాణం. దేవా మిథునలు ఒకరంటే ఒకరు ఎంతగానో ఇష్టపడుతున్నారు, ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు. అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో దూరం చేయకండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పి ఇంకా నేత్ర కాస్త బతిమాలేసరికి ఇంకా వీడియోలు చూసి మామయ్య ఇదేమీ నమ్మొద్దు అనగానే పక్కనున్న రాహులే త్రిపుర చెంప పగలగొడతాడు. అక్కడ అంత క్లియర్గా ఉంటే నమ్మొద్దు అని ఎలా చెప్పగలుగుతున్నావు? నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని ప్లాన్ చేస్తున్నారా ఏంటి? నా చెల్లెల గురించి నేను ఆలోచిస్తాను. అక్కడంత క్లియర్గా నీ తమ్ముడు పరాయి ఆడదాంతో కలిసి ఉన్నాడు, ప్రతి ఒక్క విషయం క్లియర్గా తెలుస్తుంది. అలా తెలిసినా కానీ నువ్వు నీ తమ్ముడినే వెనకేసుకొస్తుంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు త్రిపుర. నీ తమ్ముడు మంచివాడే కావచ్చు, కానీ ఆడపిల్ల జీవితంతో నా జీవితంతో నాటకాలు ఆడేవాడని, జీవితాలను వాడుకునేవాడని తెలుస్తుంది కదా. మిథునకు ప్రమాదం ప్రమాదవశాత్తు వచ్చిందనుకున్నాను కానీ ఆదిత్య ఇంత ప్లాన్ చేస్తాడా, ఇంత కుట్ర చేస్తాడా? ఇలా చేసినప్పుడు మిథునకు ఏదైనా దెబ్బ రాని దెబ్బ తగలరానిది ఏదైనా తగిలితే తన జీవితం ఏమైపోవాలి? అసలు మిథునను ఆదిత్య పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, వాళ్ళిద్దరి పెళ్లి క్యాన్సిల్ అని చెప్పి రాహుల్ అనేసరికి, ఏంటి రాహుల్ ఏం మాట్లాడుతున్నావు అనగానే రాహుల్ మాట్లాడిన దానిలో అర్థం ఉంది. ఇంకా మీ వాళ్ళని ఇక్కడికి రావద్దని చెప్పు, ఆదిత్య ఇంకెప్పుడు ఈ గింటి గడప తొక్కడానికి వీల్లేదు, కాదు కూడదు అని మేము లేనప్పుడైనా సరే ఆదిత్య ఇంటికి వచ్చాడా నిన్ను కూడా శాశ్వతంగా ఇంట్లోంచి బయటికి పంపించేస్తాను అనగానే నువ్వేమంటావు రాహుల్ అని చెప్పనేసరికి నేను అదే మాట అంటాను నాన్న అని చెప్పి మాట్లాడతారు. ఏంటి మీరు అదే మాట అంటారా అని చెప్పాను కానీ నా చెల్లెలు జోలికొస్తే ఎవరినైనా సరే వదిలిపెట్టేది లేదు. అయినా నా చెల్లెలు జోలికి రావాల్సిన అవసరం ఏముంది? నా చెల్లెలు ఏం తప్పు చేసిందని తన జీవితాన్ని నాశనం చేయాలి? తను మరొక జీవితాన్ని మొదలు పెడుతుంది, తను సంతోషంగా ఉంటుంది. సంతోషం అంటే ఏంటో తనకు బాగా తెలుసు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా సరే అయితే అని చెప్పి ఇంకా ఇదంతా కూడా మిథునం విన్న తర్వాత దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హరివర్ధన సాక్ష్యాలన్నీ దగ్గర పెట్టుకుని ఇంకా ఎంగేజ్మెంట్ని పెళ్ళిని రెండింటిని కూడా ఆఫ్ చేయించేసరికి అసలు ఏం జరిగిందా అని త్రిపురను అడగడంతో త్రిపుర మొత్తం విషయం చెప్తుంది. అంటే ఆ రోజు వర్షం పడినప్పుడు అది కూడా అక్కడే ఉందన్నమాట. దాని విషయం తెలియక దాన్ని లేపేయకుండా ఉంచాను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తావురా, తెలిసిపోయింది కదా ఇంకెందుకు లేపేయడం, ఎలాగా విషయం తెలిసిపోయింది కదా అని చెప్పాను. కానీ విషయం తెలిసిపోయినా శత్రుశేషం ఉండకూడదు అనగానే నువ్వేమైనా చేయాలి అనుకుంటే ఆ దేవాగాడిని చేసి మిథునని ఎత్తుపో, అంతకు మించి నీకు వేరే ఆప్షన్ లేదు. మిథునంటే ప్రాణం, మిథునతో నీ జీవితం అంటున్నావు కాబట్టి నీ ఇష్టం అని చెప్పనేసరికి ఏంటక్క నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు, మా పెళ్ళి జరుగుతున్నప్పుడు నువ్వు చూడవా ఏంటి, మా పెళ్ళికి నువ్వు ఉండవా ఏంటి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు, నీ పెళ్ళికి నేనుంటే మిథున జీవితంలో నువ్వు ఉండవు నేను ఉండను అని చెప్పాను. కానీ ఏంటి అనగానే మీ బావ సైతం నాకు ఎదురు తిరిగేశాడు, బావ కూడా నా మాట వినడం లేదు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని ససీమీరా చెప్పేశాడు. మరి అలాంటి తప్పుడు ఎలా కుదురుతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఇప్పుడు ఏం చేయమంటావక్క అని చెప్పాను. కానీ నేను నచ్చ చెప్పే ప్రయత్నం చేశాను, నువ్వు వచ్చి కాళ్ళు పట్టుకోవడమే తడవు అని చెప్పాను. కానీ ఈలోపు చూసేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిపోవడంతో ఇంకా వాళ్ళకి ఫోన్ చేసి డెకరేషన్లన్నీ తీయించేసేయండి అని చెప్పనేసరికి ఇంకా డెకరేషన్లన్నీ కూడా తీయించేస్తాడు. తీయించేసేసరికి ఏం చేస్తున్నారు మామయ్య అని చెప్పి బయట ఫోన్ మాట్లాడుతున్న వాడి దగ్గరికి ఆదిత్య కాస్త వస్తాడు. ఇదంతా నేను మిథున కోసమే చేశాను మామయ్య, మిథున అంటే నాకు ఇష్టం, మిథున మీద ప్రేమతోనే చేశానే తప్ప వేరే ఉద్దేశంతో చేయలేదు. మిథునను నన్ను మిథున నా జీవితంలోకి రావాలి మామయ్య, అందుకోసమనే చేశాను అంటూ మాట్లాడేసరికి, నువ్వు ఎందుకోసం చేసినా నువ్వు మిథున జీవితంలో ఉండడానికి వీల్లేదు. మిథునకు నీకు ఎలాంటి సంబంధం లేదు. మిథున నీ జీవితంలోకి వస్తే తన జీవితాంతం బాధపడుతుందే తప్ప సంతోషంగా ఉండలేదు. అలాంటి మిథున నీ జీవితంలోకి వస్తే నేను బాధపడుతూ ఉంటాను. వద్దు, మిథునను నీ లైఫ్లోకి తీసుకురావద్దు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు మామయ్య, నా మాట వినండి అని చెప్పి మాట్లాడతాడు. ఎంత మాట్లాడినా కానీ హరివర్ధన్ మాత్రం అస్సలు వినిపించుకోడు. ఆదిత్య, దయచేసి నా ఇల్లు దరిదాపుల్లో నువ్వు ఉండడానికి వీల్లేదు. దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. లేదంటే మాత్రం నిన్ను మెడపట్టి బయటకు గెంటేసినా ఆశ్చర్యపోనవసరం లేదు అని చెప్పాను. కానీ మామయ్య, అది కాదు మామయ్య, మీరు నన్ను కొట్టినా తిట్టినా నేను మిథున కోసం ఇదంతా చేశానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు మామయ్య, అర్థం చేసుకోండి మామయ్య అని చెప్పనేసరికి, వద్దు ఆదిత్య, నీ గురించి విన్నాను, నువ్వు ఆ నేత్రతో కలిసిన చేసిన పని కూడా చూశాను. నా కూతురికి మంచి భర్తను తీసుకురావాలనుకున్నాను తప్ప ఇలాంటి వ్యక్తిని తీసుకురావాలని నేను అనుకోను. అందుకే నా కూతురు జీవితంలో మంచి వ్యక్తి రావాలి అని కోరుకుంటాను. అయినా ఆది దేవా కంటే మంచి వ్యక్తి దొరకడని అనుకోవాలి. దేవా వాళ్ళ ఇంట్ మిథున వాళ్ళ ఇంట్లో నాలుగు నెలలుంది, ఏ రోజు మిథున మీద మిస్బిహేవ్ చేయలేదు దేవా. అలాంటి దేవాను వదులుకుని నేను తప్పు చేశాను. ఇప్పుడే దేవా దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి మిథునకు దేవాకు సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేస్తాను అనగానే, అలా చెయ్యొద్దు మామయ్య, మిథున లేకపోతే నేను ఉండలేను అనగానే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నిన్ను నేను జీవితాంతం జైల్లో కూర్చోబెడతాను అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త చాలా గట్టిగానే దేవ ఆదిత్యకు వార్నింగ్ ఇస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఆదిత్య వదిలిపెట్టేస్తాడా? మిథునంటే ప్రాణమనే కదా ఇన్ని చేశాడు, మరి మిథునను వదిలిపెడతాడా? మిథునను వదిలిపెడితే మరి దేవాకు భానుకు ఎంగేజ్మెంట్ జరిగింది కదా, నిజంగానే దేవాను దేవాను అల్లుడుగా అంగీకరిస్తాడా హరివర్ధను? మరి అల్లుడుగా అంగీకరిస్తే భాను పరిస్థితి ఏమవుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు.